ఈ గ్యాప్లో చాలా మంది అనీలు ఎట్టబోయాడు అంతనాడు ఇంతనాడు అన్నాడు ఎట్ట పారిపోయాడు అన్నారు కొందరు పలానోళ్ళతో మంతలాలు అన్నారు ఫలానా నాయకుడితో సిట్టింగ్ అన్నారు రకరకాలు వేశారు అయినా ఎన్నికలు రిజల్ట్ అందరం ఓడిపోయిన తర్వాత సార్ నాకు కూడా కొద్దిగా ఒక సంవత్సరం రోజుల పాటు ఎందుకంటే వెంటనే అధికార పార్టీ మీద ముందుకు రావటం ఇవన్నీ కాకుండా నా కొన్ని పర్సనల్ ఫ్యామిలీ కావచ్చు కొంచెం నా ఇది సెట్ చేసుకునే దానికి కాబట్టి ఒక పది నెలలు టైం తీసుకోవటం జరిగింది ఇంత లోపల జగన్మోహన్ రెడ్డి గారికి అండగా లేడను రకరకాల రకరకాల రకరకాలు అని మాట్లాడారు నా చిత్తశుద్ధి మా నాయకుడికి తెలుసు మాకు తెలుసు దాన్ని ఇది చేసుకోవాల్సిన అవసరం లేదు కానీ ఈ క్రమంలో ఈరోజు రావటం కారణం ముఖ్య ఉద్దేశం అయిపోయిన ఒక మూడు నెలలు నాలుగు నెలల పాటు నా మీద అనిల్ కుమార్ యాదవ్ వేల కోట్లు రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల రూపాయలు క్వాడ్స్ మొత్తం నడిపాడు మైనింగ్ దందా నడిపాడు రకరకాలు వేశారు సరే ఎక్కడా కూడా నేను స్పందించలేదు నా మౌనమే దానికి కాముగా ఉండటం కూడా జరిగింది ఇంత పోయింది అంత పోయింది ఇంత పోయింది ఏదేదో రాశారు చాలా మంది మాట్లాడారు చాలా మంది ఇది చేశారు సరే రైట్ ఎవరికి ఏ మీడియాకు సంబంధించిన వాళ్ళు అందరు కూడా వార్తలు రాశారు అన్ని కూడా రాశారు సరే దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు ఎందుకంటే దేనికైనా సరే బెట్ లెట్ ఏది జరిగినా దానికి సంబంధించి ఫేస్ చేసేదానికి కూడా ఇప్పుడు సిద్ధంగానే ఉంటాం కానీ ఈరోజు ముఖ్య కారణం నేను రావడానికి కారణం రెండు ఈరోజు మా జిల్లా అధ్యక్షుల వారిని కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఇల్లీగల్ గా జరుగుతున్నట్టు ఒక కేసు పెట్టడం జరిగింది దానికి సంబంధించి ఒక ఇది కూడా జరగటం జరిగింది దానికి సంబంధించి రైట్ ప్రతి ఒక్కరికి కూడా జ్యుడిషియల్లో ఛాలెంజ్ చేసే అవకాశం ఉంటుంది సో జ్యుడిషియల్ ని అప్రోచ్ అయ్యే అవకాశం ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది ఆ రైట్ ఉంటుంది తప్పకుండా రైట్కి కోసం మా నాయకుల వారు వెళ్ళటం కూడా జరిగింది తప్పకుండా అది ఖచ్చితంగా అది ఏ రిజల్ట్ అయినా కూడా ఒకవేళ వస్తే మంచిది రాకపోయినా కూడా దేనికైనా కూడా ఫేస్ చేసేదానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాం దానికి సంబంధించి ఆయన పారిపోయడనో ఇట్టనో చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు ప్రతి ఒక్కరికి కూడా రైట్ ఉంటుంది ఆ రైట్ కోసం తప్పకుండా ఇది చేసే అవకాశం ఉంటుంది కానీ ఈరోజు ప్రధానంగా నేను రావటానికి కారణం ఏంటంటే ఈరోజు చాలా మందికి ఈ నెల్లూరు జిల్లా ప్రజలకి సరే నా మీద వేసినాయి అంటే రైట్ చూద్దాం అయే నేను ఒకలా తవ్వుకుంటా పోతే అన్నీ ఎక్కడెక్కడ తోక్కుంటాం అన్ని కూడా తోకుంటాం ఇబ్బంది ఏం లేదు ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు చేసుకున్నారు తవ్వుతా పోతే అన్నీ కూడా బయటకు వస్తాయి ఏం ఇబ్బంది లేదు అనిల్ కుమార్ యాదవ్ సైదాపురంలో అడుగు పెట్టాడా గూడూరులో అడుగు పెట్టాడా ఓనర్ని పిలిచి మాట్లాడా ఏ రోజైనా మైనోనర్లతో కలిసి మాట్లాడాడా కనీసం మైనోనర్లకు ఎవరికైనా ఫోన్ చేశాడా లేదా ఎవరికైనా ఫోన్ చేసాడా అన్నీ కూడా తెలుస్తాయి ఏం ఇబ్బంది లేదు కానీ కూడా అది ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది కానీ ఒకటి మాత్రం మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా ఇల్లీగల్ మైనింగ్ జరిగింది రైట్ ఇల్లీగల్గా రైతు పొలంలో ఉన్నవాళ్ళు కొంతమంది రైతు పొలంలో చేసుకున్నారు ఇల్లీగల్ మైనింగ్లో ఉన్న వాళ్ళు కొంతమంది చేసుకుండొచ్చు వీటికి అన్నిటికీ సంబంధించి ఈ గవర్నమెంట్ రాకముందే ఈ గవర్నమెంట్ రాకముందే ట్రాన్సిషన్ పీరియడ్లో అంటే ఈ గవర్నమెంట్ ఎన్నికల నుంచి ఈ గవర్నమెంట్ లోపలే దాదాపు ఇల్లీగల్ మైనింగ్ జరిగిందని దాదాపు నాకు తెలిసి ఒక వందో రెండు నూట యాభై పైనే ఆ ఫైల్స్ మీద దాదాపు రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఫైన్ వేయటం జరిగింది తప్పు చేశారు ఫైన్లు వేశారు ఫైన్లు కలెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మైనింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది ఎందుకంటే తప్పు జరిగినప్పుడే దానికి సంబంధించిన ఈ ప్రభుత్వం వేయలేదు ఈ ప్రభుత్వం చేయాల్సిందల్లా ఒకటేంటంటే ఫైన్లు కలెక్ట్ చేసుకోండి రెండు వందల యాభై ఐదు కోట్లు ఫైన్ చేశారు తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మైన్స్ అన్నిట్లు కూడా ఆపివేయడం జరిగింది కొన్ని నెలల పాటు వీటి మీద ఎంక్వైరీ చేయాలా ఇన్స్పెక్షన్ చేయాలని సరే ఇన్స్పెక్షన్ అన్నీ చేశారు బానే ఉంది ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఒక రెండు నెలలు మూడు నెలలు అన్ని తర్వాత ఒక రిపోర్ట్ పంపించిన తర్వాత ఆ రోజైనా ఆ మైన్స్ ని ఓపెన్ చేశారా ఒక ఆర్డర్ రిలీజ్ చేశారు మైన్స్ కి గైడ్ లైన్స్ చేశారు బానే ఉంది రైట్ ఏం ఓపెన్ చేశారు పెనాల్టీ లేని ఓపెన్ చేయలే ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఏంటంటే పెనాల్టీ లేని మైన్స్ ఓపెన్ చేయలే పెనాల్టీ ఉన్న మైన్స్ ని ఓపెన్ చేశారు సరే ఓకే దాన్ని కూడా రకరకాల కారణాల మీద ఓపెన్ చేసుకోండి వచ్చిన నేను కానీ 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 ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు పెట్టేక ముందు ఈ జిల్లాలో ఏం జరుగుతుంది గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగింది గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగింది అని మాట్లాడుతున్న వీళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే దాదాపు నూట యాభై నుంచి రెండు వందల మైన్లు దాకుంటే యాక్టివ్ మైన్స్ ఒక వంద మైన్స్ ఉంటాయి ఈ వంద మైన్స్ సంబంధించి ఈ పది నెలల్లో ఎందుకు మీరు వంద మైల్స్ ని ఓపెన్ చేయలేదు కేవలం ముప్పై మైళ్ళు మాత్రమే సెలెక్టివ్ గా ఎందుకు ఓపెన్ చేశారు అని అడుగుతా ఉన్నా గతంలో మీరు తీసుకుంటే ప్రభుత్వానికి గండి తగిలిందని మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందల్లా ఒక్కటే ఏ ఒక్క టన్ను ఇక్కడి నుంచి బయటకు వెళితే ఎక్కడో దగ్గర పర్మిట్ కొట్టవలసిందే బయటకు వెళ్ళిన ప్రతి టన్నుకి ఖచ్చితంగా గవర్నమెంట్ పర్మిట్ కొట్టే ఉంటారు ఆ లెక్కన గతంలో నూట యాభై కోట్ల దాకా గవర్నమెంట్కి డబ్బులు వస్తే ఇప్పుడు దాదాపు ముప్పై నలభై కోట్లు కూడా రాల ఎందుకు ఈరోజు నేను కాదు ఇక్కడున్న పత్రికా విలేకరులందరూ కూడా పార్టీలకు అతీతంగా మీరు సైదాపురం గూడూరులకు వెళ్ళండి గతంలో మేము పుష్కలంగా ఉన్నామా సంతోషంగా ఉన్నామా ఎలా జరిగిందా ఏం జరిగిందా ఆ రైతు పొలంలో ఉన్నవాడు రాయత్తుకొని వాడు కూతురు పెళ్లి చేసుకున్నాడా వాడు అప్పు కట్టుకున్నాడా వాళ్ళు ఇల్లు కట్టుకున్నాడా సైదాపూర్ లో పండని పొలాలలో భగవంతుడు దేవుడు రాయగడితే బతికాడా ఈ రోజు వందలాది మంది వేలాది మంది కూలి పని చేసుకొని ప్రతిరోజు నిత్యం కలకల్లాడుతున్నారా ఈ రోజు ఎంతమందికి పనుంది ఎంతమంది రోడ్డు మీద పడ్డాడు ఎంతమంది టిప్పర్ డ్రైవర్లు మిషన్ డ్రైవర్లు పనులు లేక పరోక్షంగా ప్రత్యక్షంగా ఇన్ని వేల మంది రోడ్డును పడ్డారు పది నెలల నుంచి అనేది మీరు ఒక్కసారి మీరు పోయి చూడండి ఈరోజు నేను ఒకటి అడుగుతా ఉన్నా ఒక ఎనభై మైల్ నుంచి వంద మైలు మీరు మూసివేస్తే ఒక మైన్ మీద ఉదాహరణకి వంద మంది బతికితే వంద మంది బతికితే ఆ వంద మైళ్ళ మీద పది వేల కుటుంబాలు రోడ్లు పడ్డాయి ఆ పదివేల వేల కుటుంబాలు నాలుగు రూపాయలు సంపాదించుకుంటే లారీలు తిరిగితే టిప్పర్లు తిరిగితే దాని మీద బతుకుతున్న హోటల్లో పెట్రోల్ బంకులు లేదంటే ఆ లారీల మీద కిస్తీ కట్టుకోలేక ఎంతమంది వెహికల్స్ ఫైనాన్స్ వాళ్ళు ఎత్తుకెళ్ళారో ఒక్కసారి మీ ప్రాంతాలకు వెళ్తే తెలుస్తుంది ఒకసారి మీరు వెళ్ళండి ఊరికి బురదలు వేయటం నింద వేయటం పార్టీలు అక్కడికి వెళ్ళండి తెలుగుదేశం పార్టీ మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు వైసీపీ వాళ్ళు కూడా లీగల్ జరిగింది ఇల్లీగల్ జరిగింది వైసీపీ జరిగింది అని ఒక్కసారి లెక్కేసుకోండి ఆడున్న రైతు తెలుగుదేశం రైతు వైసీపీ రైతు ఉన్నాడు తెలుగుదేశం రైతు ఉన్నాడు ఇంకో పార్టీ అంటే ఆ రైతులు కూడా ఉన్నారు ఆ మైన ఉన్న చిన్న చిన్న వాళ్ళు అన్ని పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు అందరూ ఏదో వాళ్ళు దీనికోసము తలావు అడిగేసుకొని ముందుకు వెళ్ళి చేసుకున్నారు నేను తప్ప ఒప్ప నాకు తెలియదు అదన్ని ఇక్కడ తప్పు ఒప్పులు నాకు ఎప్పుడప్పుడు ఏం కనిపించవు కొండలు కొండలు గ్రావులు ఎత్తుకెళ్ళిపోతా ఉంటారు కనీసం డబ్బులు కట్టకుండా అది కరెక్టు ఇసకెత్తుకెళ్ళిపోతూ ఉంటారు టిప్పర్లో అది కరెక్టే అనే ఎవరైనా ఒక రైతు ఎత్తుకెళ్ళి ఉంటే తప్పే లీగల్గా తప్పేనబ్బా కానీ అన్నెత్తుకెళ్ళిగా చూసుకున్నప్పుడు ఏం సరే అవన్నీ గురించి కూడా నేను మాట్లాడదాచుకోవట్లేదన్నా ఎందుకంటే ఈరోజు నేను ప్రధానంగా ఏంటంటే ఈ జిల్లాలో కొన్ని పేపర్లు రాస్తూ ఉన్నాయి గత ప్రభుత్వంలో ఏ రోజు మైన్ ఓనర్లు కోర్టు ఎక్కల సార్ మా మైన్లు ఓపెన్ చేయండి అని కోర్టుకు వెళ్ళారు మైన్ ఓనర్లు కోర్టుకి వెళ్ళారన్న కోర్టు ఏమి ఇచ్చింది జనవరిలో కోర్టుకి వెళ్తే ఫిబ్రవరి పదో తేదీ కల్లా మీరు యాక్షన్ తీసుకొని ఏమన్నా ఉంటే ఓపెన్ చేయండి అంటే అదిగో ఇదిగో అన్నారు లాస్ట్కి మైన్ ఓనర్లు కంటెంప్ట్ కి వెళ్ళారు మైన్ ఓనర్లు వెళ్ళారు వైసీపీ ప్రభుత్వంలో కంటెంప్ట్ కు వెళ్ళా వైసీపీ ప్రభుత్వంలో మైన్ ఓనర్లు నిజంగా మేము దోపిడీలు చేసుకుంటే మేము అక్రమాలు చేసుకుంటే మైన్ ఓనర్లు ఎక్కడ పోలా ఫెమీ ఫెమీ అంటే ఒక మినరల్ అసోసియేషన్ ఫెడరేషన్ ఆఫ్ మైన్రల్ మినరల్ ఇండస్ట్రీ ఫెమీ ఇండియా సంబంధించిన వాళ్ళు ఒక లెటర్ రాశారు వేలాది మంది జీవితం కోలిపోతున్నారు మైన్లు ఓపెన్ చేయలేకుండా మేము డెడ్రెంట్ కట్టుకోవాల్సి వస్తుంది మేము బాడీలు కట్టుకోవాల్సి వస్తున్నాం దయచేసి ఓపెన్ చేయమని చెప్పి ఫెమీ ఒక లెటర్ రాసింది మైనింగ్ సెక్రటరీ కాంతారావు గారిని కలిశారు ఇది కాకుండా ట్విట్టర్ లో ట్విట్టర్ లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ట్యాగ్ చేస్తూ రాసిన వార్తలు ఇవన్నీ కూడా ట్విట్టర్ లో ఈ రోజు మీరు పర్మిట్లు ఇవ్వటం లేకపోవటం వల్ల ఎంత నష్టం వచ్చింది ఏ విధంగా మీరు మైనింగ్ సెక్టర్ ని ఇబ్బంది పెట్టి ఎంతో మంది జీవితాలు నష్టమైపోతున్నాయి అని చెప్పి ఈరోజు మీరు అవన్నీ కూడా ఫెమ్మీ రాసిన లెటర్లు అవన్నీ ట్వీట్స్ ఎన్ని మీరు చూడండి అన్న ఏది కూడా అనిల్ కుమార్ యాదవ్ ఒకరి మీద బురద జల్లే కార్యక్రమము ఏటకొచ్చి ఇంకొకరి మీద బురద జల్లే కార్యక్రమమో నేను చేయట్లా ఇది అన్నీ కూడా రికార్డెడ్ ఎవిడెన్సెస్ ఇవన్నీ కూడా ఇదే కాకుండా మందాకృష్ణ గారు సంబంధించిన ఒక పోరాట మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వాళ్ళు నెల రోజుల క్రితం కాంతారావు గారిని అంటే మైనింగ్ సెక్రటరీని కలిసి వాళ్ళు సార్ మా సామాజిక వర్గం డైలీ లేబర్లుగా టిప్పర్ డ్రైవర్లుగా వాళ్ళందరూ జీవనాధాలు బతుకుతున్నారు ఈ రోజు ఆ మైలి మీద నెల జీతాలతో బతుకున్న వాళ్ళు మా పనులు లేవంటూ వాళ్ళు టెంపోలు వేసుకొని పోయి పామురుకు వెళ్లి కంప్లైంట్ చేశారు ఇదిగోండి అన్న ఇదేం అనిల్ కుమార్ యాదవ్ కంప్లైంట్ చేయించలా కృష్ణమాదిగా గారు పెద్ద కొద్దిగా ఇప్పుడు టీడీపీ ప్రోగానే ఉన్నారు అనుకుంటున్న పోరాటాలు చేసే పెద్ద కొంచెం ఉన్నాడు ఈ రోజు వాళ్ళకి సంబంధించింది చేసింది ఇది అనిల్ కుమార్ యాదవ్ నిందే ఇట్లా కూడా చూసిన తర్వాత ఏంట్రా ఈ ముఖ్య కారణం దీని వెనకాల ఎవరు బడా నాడు నడుస్తున్నారు అంటే ఒకసారి నాకేమి ఎవరి మీద వ్యక్తిగతం లేదబ్బా ఉన్న ఫ్యాక్ట్స్ ఏదైనా కానీ ఫోటో బద్ద ఫోటో ఫోటో పైన సార్ నెల్లూరు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్దలు మా జిల్లా అంతా కూడా ఆయన్ని రకరకాలు అంటుంటారు అనుకోండి ఆయన పెద్దల్ని కలిసారు మైనింగ్ వాళ్ళందరూ నాకు తెలిసి సెప్టెంబర్ లోనో అక్టోబర్ కలిసినట్టున్నారు దాదాపు వీళ్ళందరూ మైనింగ్ వాళ్ళు నాకు తెలిసి మైనింగ్ వాళ్ళు కలిసి సార్ మా ఓపెన్ చేయండి మేము ఇబ్బంది పడుతున్నాం అని రకరకాలు అడిగినప్పుడు ఆయన చెప్పిన మాటలు ఈ కొంతమంది మైనోళ్ళు నాకు చెప్పిన మాటలబ్బా నాకు తెలుసు మైనింగ్ కష్టాలు నాకు తెలుసు మైనింగ్ ఇబ్బందులు ఏంటో నాకు అసలు సంబంధమే లేదు దీంట్లో ఈ రకరకాల పేపర్లో వస్తున్న వార్తలకి ఎలా వస్తున్నాయో నాకు తెలీదు కొంతమంది నా ప్రత్యర్థులు రాయిస్తున్నట్టున్నారు నా మీద వరవలేక ఇప్పుడే నేను మంత్రి గారికి ఫోన్ చేసి చెప్తాను మీ ఓపెన్ చేయమని చెప్పి కాబట్టి మీకు ఎటువంటి ఇది లేదు కాబట్టి మీరు ధైర్యంగా వెళ్ళండి మిమ్మల్ని అండగా ఉంటాను అని చెప్పాడు ఆయన ఎంపీ గారు ప్రజాప్రతినిధి గెలిచిన ఎంపీ గారు ఇది చెప్పారన్నది నేను విన్నా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ సరే కలిశారు ఆయన చెప్పారు పాప మీరు కూడా మంత్రి గారిని కలిశారు ఓపెన్ అయిందో లేదో నాకు తెలియదు నెల్లూరు అందరూ మళ్ళీ ఎందుకు రోడ్డు ఎక్కుతున్నారో నాకు తెలియదు ఇక్కడి నుంచి డీడీ ఆఫీస్ కూడా వెళ్ళారు ఇదంతా అయిన తర్వాత కంపెనీ లక్ష్మి క్వాండ్ ప్రైవేట్ లిమిటెడ్ సెప్టెంబర్ నవంబర్ ఇరవై రెండో తారీఖున ఈ కంపెనీ పెట్టారు నాకు వ్యాపారం అంటే దీని మీద నాకు సంబంధం లేదు నాకు మక్కువ లేదు అసలు ఇదంటే నాకు తెలియదు మీరు ధైర్యంగా పోండి ఓపెన్ చేసుకోమని చెప్పిన పెద్ద ఆ కంపెనీలో ఒక డైరెక్టర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీరు చూడండి సార్ కొంచెం పైకి ఎత్త మా పేరు మీ పేరు అదేమో కింద అంటే పైకి పైకి జూమ్ కిందకి ఇంకా పైకి రాని